తెలుగుదేశం కేంద్ర కార్యాలయం మీద దాడి కేసు విషయంలో, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకెళ్లి దాడి చేసినటువంటి విషయంలో కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో భరోసా కల్పిస్తా ఉంది ఎవరికైతే బాధితులకి. అట్లాగే నిందితుల్ని మేము కాపాడము, నిందితులు ఎట్టి పరిస్థితుల్లో తాత్కాలికంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని తప్పించుకోవాలనే ప్రయత్నం చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో తప్పించుకోలేరు అనే ఒక భరోసా ఇవ్వటం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థుల్ని ప్రత్యర్థులుగా చూడకుండా రాజకీయ శత్రువులుగా చూశాడు. శత్రువులుగా తుదముట్టిస్తే తప్ప రాజకీయంగా మనం శాశ్వతంగా ఉండలేము. నేను 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలంటే చంద్రబాబు నాయుడిని రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప, అనుకోవాలి తప్ప చంద్రబాబు నాయుడు గారిని చంపేయాలి అని అనుకోని కుట్ర చేయడం అనేది చాలా దారుణం. చంద్రబాబు నాయుడు గారిని చంపేయడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు విజయవాడలో అనేకమైన వరద ప్రాంతంలో అనేక మంది చిక్కుకున్నారు. వారికి ఫస్ట్ డే నుంచి, ఫస్ట్ గంట నుంచి చంద్రబాబు నాయుడు గారు కష్టపడి పనిచేస్తూ వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ అధికారులను పరిగెత్తిస్తా ఉన్నారు. మరి నువ్వెళ్ళే మాట్లాడావు, చంద్రబాబు నాయుడు గారు ముసలోడు, అతనికి నిద్ర పడటం లేదు, అందుకనే విజయవాడలో వచ్చాడు. మరి మాకు కూడా బీపీ వచ్చి నిన్ను చంపడానికి ప్రయత్నం చేయాలా? కానీ మేము రాజకీయ విమర్శగానే చూస్తా ఉన్నాం. నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినటువంటి ఎవరైతే ఉన్నారో, ఒక నందిగం సురేష్ గారు చేయటం కాదు, ఎవరైతే పాత్రదారులు ఉన్నారో, సూత్రధారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయాలి, తీవ్రంగా శిక్షించాలి. ఎందుకంటే రాజకీయాల్లో ప్రత్యర్థి స్వభావాన్ని ప్రదర్శించాలి తప్ప శత్రు స్వభావాన్ని ప్రదర్శిస్తే ప్రజాస్వామ్యం కూలి అవుతుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాల్లో పనికిరారు. నేను ఒక మాట అంటా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని జనజీవన స్రవంతిలోకి రానివ్వకూడదు. అతను మల్టీ క్రిమినల్. ఎప్పుడు ఒక ముఖానికి నవ్వు అయితే పులుముకుంటారు కానీ వెనక తోడేలు స్వభావం ఉన్నటువంటి వ్యక్తి. ఆ తోడేలు ఎట్లా ఉంటుందంటే మంచిగా ప్రవర్తించినట్టు ఉంటది, తన పని తాను చీల్చి చెండాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటది.